హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు తెలంగాణ స్పెషల్ అండి సర్వపిండి. ఇది మన ఆంధ్రాలో అయితే తపాల్ చెక్కలు అంటాం కదా, రెండిటికి ఎక్కువ తేడా ఏమీ ఉండదండి. రెండు ఒకటే స్టైల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు సర్వపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా నేను 2 గ్లాసులు వరిపిండి తీసుకున్నానండి. అందులోకి కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాగా సన్నగా తురుముకున్న సొరకాయను కూడా వేసుకోవచ్చండి. అలాగే అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి కచ్చా పచ్చగా దంచుకున్నాను. 2 స్పూన్లు నువ్వులు, ఒక గంట సేపు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అండి. నేను వీటిని ముందుగానే నానబెట్టుకొని ఉంచుకున్నాను. తర్వాత 1 స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 స్పూన్ కారం వేసుకోవాలి. మీరు కావాలంటే కొన్ని పల్లీలను వేయించి పొట్టు తీసి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. వీటన్నిటిని ఈ విధంగా ముందు ఎటువంటి నీరు పోయకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీరు పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి నీళ్ళన్నీ పోసేయొద్దు. ఏ పిండి అయినా సరే కలిపేటప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా పిండినంతటినీ కలుపుకోవాలండి. చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోండి, మరీ గట్టిగా వద్దు. చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఈ విధంగా పిండిని ముద్ద చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో 2 స్పూన్ల నూనె వేసి కడాయికంతా అప్లై చేసుకోవాలండి. మనం ముద్ద చేసి పెట్టుకున్న పిండిని తీసి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. మీకు కనుక ఇలా ప్రెస్ చేసుకోవడం కన్వీనియంట్గా లేకపోతే పూరీ ప్రెస్లో అయినా ఒత్తుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్గా, మరీ పల్చగా కాకుండా అలాగని మందంగా కూడా కాకుండా ఒత్తుకోవాలి. ఇప్పుడు వీటికి మధ్యలో హోల్స్ చేసుకోవాలండి. దీనికి మధ్య మధ్యలో నూనె వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసి కాల్చుకుంటేనే బాగా క్రిస్పీగా వస్తుంది. అలాగే నేను రెండో ప్యాన్కి కూడా కొద్దిగా నూనె రాసి పిండి ముద్దను తీసి ఒత్తుకున్నానండి. ఇవి 2-3 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. దీనికి కూడా మధ్యలో హోల్స్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ రెండు కడాయిల్ని స్టవ్ మీద పెట్టుకున్నానండి. ముందు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఒక్క నిమిషం పాటు ఉంచాను. తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు కాల్చుకున్నానండి. బాగా పర్ఫెక్ట్గా కుక్ అయింది సర్వపిండి. నేను రెండో వైపు కూడా తిప్పి చూపిస్తాను చూడండి. బాగా కలర్ చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు కావాలంటే తిరగేసుకొనైనా సరే ఒక్క నిమిషం పాటు కాల్చుకోవచ్చు, కానీ అవసరం ఉండదండి. మనం సిమ్లో పెట్టి మూత పెట్టి కాల్చుకున్నాం కాబట్టి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇవి టీ కాఫీ తాగుతూ స్నాక్స్ లాగా తీసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. అంతే, ఎంతో పర్ఫెక్ట్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే సర్వపిండి రెడీ అయిపోయింది. నచ్చిందా అండి మీకు? అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching video.